ఇది దించాలి, అది పెంచు.
ఏదైతే శారదా పీఠానికి నోటీసులు ఇచ్చారో తహసీల్దార్ ఆఫీస్ నుంచి, అది నేటితో సమాప్తమైంది వారం రోజులు. మరి దీనిపైన వాళ్ళు ఏం రిప్లై ఇచ్చారు అని చెప్పి తెలుసుకోవడం కోసం తహసీల్దార్ గారు ఆనంద్ కుమార్ చెప్పడం జరిగింది. ఆయన ఒకటే చెప్పారు, వాళ్ళు మూడు వారాలు టైం అడిగారని చెప్పాం. మేము నేను తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఏ రికార్డు లేనప్పుడు మూడు వారాల టైం దేనికి అడుగుతున్నాం. మనం గతంలోనే అక్టోబర్లో ఫిర్యాదు చేసినప్పుడు కూడా నాడే తహసీల్దార్ గారు ఇరవై రెండు సెంట్లు కబ్జా గురించి చెప్పి నాడే చెప్పారు. మరి అక్టోబర్ చూస్తే ఐదు నెలలు అయింది. ఐదు నెలలు ఇప్పుడు దాకా రికార్డు కూడా ప్రొడ్యూస్ చేయలేకపోయారు. మరి వాళ్ళు మూడు వారాల టైం అవటం అనేది ఏదో కోర్టుకి వెళ్ళటం, కోర్టుని స్టే తెచ్చుకోవటం కోసం వాళ్ళు చేస్తున్న కుయుక్తుల్లా కనపడుతున్నాయి. కానీ ఈవేళ న్యాయస్థానంలో కూడా ఎవరు కూడా ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుంటాం మేము స్టే ఇవ్వమంటే ఏ న్యాయస్థానం కూడా ఇవ్వదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మరి దాన్ని ఏదైతే కబ్జా చేశారో వాళ్ళపైన క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది కానీ మనం అణచివేయకపోతే రేపు ముందు ముందు కూడా సెలవులు వచ్చినప్పుడు కూడా ప్రజలు ఆక్రమించుకొని కడితే ఇంకా ప్రభుత్వానికి ఏం చేయని పక్షంలో అంటే దినాలు ఇంకా భూదోపిడీ, భూ ఆక్రమణ జరుగుతాయి. అంటే మేమేమి పీఠానికి వ్యతిరేకం లేదు, హిందూ మతం వ్యతిరేకం కాదు. కబ్జా చేసి కట్టారు కాబట్టి ఇది తప్పు అంటున్నాం. మనం ఒక సనాతన ధర్మంలో ఉన్నప్పుడు ముందు మనకు ఒక నీతి ధర్మం ఉండాలి. మనకే ధర్మం లేనప్పుడు, న్యాయం లేనప్పుడు మనం ఏం చేస్తామని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అంతేకాని ఏదో రామ్ వ్యక్తిగత కక్షతోనే కాదు, ఆయనకు నాకు శత్రుత్వం ఏం లేదు. కేవలం ప్రభుత్వ భూమిని కాపాడాలి. గత జగన్ పాలనలో అడ్డదోరులుగా విశాఖపట్నం రాష్ట్రం మొత్తం దోచుకున్నారు. ఇలాంటి భూములన్నీ ప్రభుత్వం వెనక్కి తీయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా కేవలం ఇది శారదా పీఠం సమయం కోరటం చాలా హాస్యాస్పదం. కోర్టుకెళ్ళి దీన్ని ఏదో స్టే తీసుకొని చూస్తున్నారు. ఇది మేము ప్రభుత్వం కూడా మేము రేపు లోకేష్ గారు విశాఖపట్నం వస్తున్నారు తెలియజేయబోతున్నాం, ముఖ్యమంత్రి కలవబోతున్నాం. అదే గతంలో మనం చూసినట్లయితే గీతం యూనివర్సిటీ, అలాగే స్పీకర్ గారు అయ్యన్నపాత్రుడు నర్సీపట్నం నివాసం, గాజువాక పల్లా శ్రీనివాస కాంప్లెక్స్, అలాగే అనకాపల్లి పిల్లా గోవింద్ గారిది మన సబ్బమారి గారి నివాసం శుక్రవారం రాత్రి మాట వచ్చి అక్రమంగా కూల్చేశారు. కానీ ఈ మంచి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం వారం రోజులు టైం ఇచ్చింది ఎక్స్ప్లెనేషన్ కోసం. అయినా సరే వాళ్ళు ఫెయిల్ అయ్యారు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కన్సిడర్ చేయాలి. గత ప్రభుత్వం చేసిన తప్పు మనం చేయలేదు కాబట్టి టైం ఇచ్చినట్టయితే మనం క్రైమ్ని ప్రోత్సహించడం అవుతుందని చెప్పి డెఫినెట్గా శారదాపీఠం ఏదైతే అక్రమ గురైందో అక్రమ కట్టడాలు కూల్చాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నాను చేస్తాను. జై హింద్.